హలో మిత్రులారా, నా ఛానల్కి తిరిగి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మన ఆడవాళ్ళకి ఇష్టమైన సీజన్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. చీరలు, నగలు, మేకప్లు, రెడీ అవడాలు, బొబ్బొబ్బొబ్బొబ్బ ఇల్లంతా కలకల్లాడిపోతూ ఉంటుంది అనుకోండి. శ్రావణ మాసం మనం అమ్మవారిని రెడీ చేయడమే కాదండి, మనం కూడా అమ్మవారిలా రెడీ అయిపోతాం. కానీ ఈ పండగ టైంలో గంటలు గంటలు makeup వేసుకుంటామంటే అవుతుందా? అవ్వదు కదా. సో మళ్ళాటోళ్ళ కోసమే చాలా సింపుల్గా ఈజీగా టకటకా రెడీ అయిపోవడం ఎలాగో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ అలాగే మార్నింగ్ వేసుకున్న makeup ఈవినింగ్ మీరు తాంబూలాలు ఇచ్చే వరకు ఉంటుందండోయ్. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? ఇదిగో ఇదిగో స్టార్ట్ చేసే ముందు మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంట్రా బాబు ఇది అని అస్సలు అనుకోవద్దు. ఒక లైక్ వేసుకొని రిమైనింగ్ వీడియో అంతా చూసేయండి. మధ్యలో ఎక్కడైనా స్కిప్ చేశారా మీరు ఆర్డర్ అంతా మిస్ అయిపోతారు, మీ makeup అంతా బిస్కెట్ అయిపోతుంది. సో ఫస్ట్ ఆర్డర్ ఆల్రెడీ ఆ వీడియో చూసారు కదా. సో నేను ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి నేమ్స్ ఒకటే యూజ్ చేసి వెళ్ళిపోతున్నాను. నేను ఫస్ట్ అయితే మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటున్నా. అండ్ కంపల్సరీగా మాయిశ్చరైజర్ యూజ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనకి rainy and plus seasons weathers change అయ్యాయి కదా. సో మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫ్యూ సెకండ్స్ గ్యాప్ ఇవ్వండి. మాయిశ్చరైజర్కే కాదు, మీరు makeup చేసుకునేటప్పుడు ఏ స్టెప్కైనా మధ్యలో కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఇది వేసుకొని వెంటనే ఇంకొకటి, ఆ వెంటనే ఇంకొకటి, టక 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 వేసుకుంటే ఏమవుతుందంటే నిజంగా పెయింట్లు వేసుకున్నట్టే ఉంటుంది, ఒకదానికొకటి ప్రాపర్గా మర్జ్ అవ్వదు. సో అలా దయచేసి చేయకండి. సో మాయిశ్చరైజర్ కొంచెం డ్రై అవ్వనివ్వండి. మాయిశ్చరైజర్ డ్రై అయిపోయింది. The next step వచ్చేసి సన్ స్క్రీన్. నేను బిఫోర్ వీడియోలో ఇది మిస్ చేశాను. సన్ స్క్రీన్ అప్లై చేసుకోండి. ఇది సమ్మర్ ఉన్నప్పుడే కాదు, ఏ సీజన్ అయినా అప్లై చేసుకోండి. అండ్ చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇప్పుడు ఏంటి చాలా మంది two fingers three fingers sunscreen apply చేస్తున్నారు అని. దానికి ఒక అంటే క్వాంటిటీ కోసమే అలా ఫింగర్స్ యూజ్ చేశారు. జస్ట్ మీరు ఓన్లీ ఫేస్ అండ్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవాలనుకుంటే టూ ఫింగర్స్ సన్ స్క్రీన్ అయితే సరిపోతుంది. బట్ ఏది చేసినా నెక్ కూడా చేయాలి. ఫేస్కి ఒకటే చేసి వదిలేస్తే మేము నెక్ దగ్గర బిస్కెట్ అయిపోతారన్నమాట. ఇది makeup వేసుకుంది ఎలా పాముకుందో చూడు, నెక్ దగ్గర ఒక కలర్ ఉంది, ఫేస్ దగ్గర ఒక కలర్ ఉంది అని చెప్పేస్తారు. సో అందుకోసమే సన్ స్క్రీన్ రాసుకున్నా ఇది కూడా సన్కి ఎక్స్పోజర్ అవుతుంది కదా బయట వెదర్కి. సో దీన్ని కూడా మనం కాపాడుకోవాలన్నమాట. సో నేను ఇప్పుడు త్రీ లైన్ సన్ స్క్రీన్ అయితే మంచిగా అప్లై చేసేసుకుంటున్నాను.
పామండి పామండే హే. చూసి భయపడకండి, ఇదేంటి బాబు ఇలా రాసేసుకుంటుంది ముద్దలాగుంది అని. బట్ ఇది మంచిగా చాలా బాగా బ్లెండ్ అవుతుంది అన్నమాట. చెవులకు కూడా పామండి. ఇంకొకటి ఏంటంటే మనం ఫేస్కి makeup చేసుకున్నా, ఫేస్ ప్యాక్ చేసుకుని ఏం చేసుకున్నా ఇక్కడ ఈ ఫోర్ హెడ్ మనకి హెయిర్ లైన్ ఉంటుంది కదా, చాలామంది హెయిర్ కంటుకుపోతుందేమో పాడైపోతుందేమో అని ఇక్కడతో ఆపేస్తారు. అది మనకి తెలిసిపోద్ది మాట, ఆ లేయర్ ప్రాపర్గా మర్జ్ అవ్వకుండా ఆ ఫో హెయిర్ లైన్లోకి. సో ఏది చేసుకున్నా ప్రాపర్గా చేయాలి. మనం ఈ పార్ట్లో ఇలా ఫింగర్స్తో మసాజ్ చేసుకుంటే ప్రాపర్గా మర్జ్ అవుతుంది అన్నమాట. అంటే అంత ఆర్టిఫిషియల్ లుక్ అయితే ఉండదు. నేను సైడ్కి చూస్తూ చేసుకుంటాను, దాని అర్థం నాకు మెల్లకన్ను ఉందని కాదండి, నాకు మిర్రర్ సైడ్లో ఉంది, అందుకే నేను సైడ్ చూ సో చూసారు కదా, ఫింగర్స్తో బాగా బ్లెండ్ చేసుకుంటే స్టార్టింగ్ పెయింట్లా అనిపించింది, ఇప్పుడు కంప్లీట్గా మర్జ్ అయిపోయింది. సో మనం మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాము, సన్ స్క్రీన్ అప్లై చేసుకున్నాము. నెక్స్ట్ ప్రైమర్ అప్లై చేసుకోవాలి. సో డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా ముందుకి ఇప్పటికి. సో నాకు నా ఐ దగ్గర కొంచెం డార్క్ ఉంది కదా, డార్క్ స్పాట్స్, నేను ఎన్వైది కన్సీలర్ యూస్ చేస్తున్నాను. యాక్చువల్గా బిఫోర్ వీడియోలో నేను త్రీ ఇన్ వన్ ఫౌండేషన్ చూపించా ఫేసెస్ కెనడా, బట్ మనం బేసిక్ వీడియో చేస్తున్నాను కాబట్టి అందరి దగ్గర అలా త్రీ ఇన్ వన్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో నా దగ్గర ఆల్రెడీ ఇది బిఫోర్ నేను అసలు makeup ట్రైల్ వేసినప్పుడు బేసిక్ పీస్ అని తెప్పి తీసుకున్నా. సో దాంతోనే నేను ఇప్పుడు చేస్తున్నాను. సో మనకి కవరేజ్ ఏరియా అన్నమాట, ఎక్కడైతే కొంచెం డార్క్గా ఉందో మన స్కిన్ టోన్ బట్టి తీసుకోవాలి. మనకి ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఆన్లైన్లో. ఎక్కడెక్కడైతే డార్క్గా ఉంటుందో అక్కడ జస్ట్ రా అప్లై చేసుకోండి. నాకు ఈ పార్ట్స్లోనే ఉంటుందన్నమాట. నేను ఫేస్ ఫింగర్స్తోనే బ్లెండ్ చేసేసుకుంటాను.
మంచిగా బ్లెండ్ చేసుకోండి. మంచిగా బ్లెండ్ అవ్వకపోతే మాత్రం ఆ ప్యాచెస్ ప్యాచెస్గా మనకు తెలిసిపోతుంది ఎవరన్నా చూస్తే. మనం ఒకవేళ ఇలా చూసుకున్నప్పుడు తెలియకపోయినా ఫొటోస్ కనుక వీడియోస్ కనుక తీసుకుంటే మీ makeup ఏంటంటే కొంచెం డిఫరెంట్గా తెలిసిపోతుంది అన్నమాట. కేకీ కేకీగా ఉంటుంది, అంటే ముద్ద ఏదో కారిపోతున్నట్టు లేదా ఎక్స్ట్రాగా మనం పెట్టుకున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. అప్పుడు ఏం చేస్తామంటే ఇదేంటి ఇలా ఉందని చెప్పి చున్నీ కర్చీఫ్ ఏది ఉంటే అది పెట్టి తుడిచేస్తాం, మొత్తం అంతా పెంట పెంట అయిపోతుంది. అందుకే మనం చేసుకోవాలని డిసైడ్ అయినప్పుడు ప్రాపర్గా అన్ని స్టెప్స్ నీట్గా ఫాలో అవ్వండి. సో చూసారు కదా, కొంచెం నా డార్క్నెస్ అయితే తగ్గింది. అండ్ నేను ఓవర్గా చెయ్యట్లేదు, నా న్యాచురల్ లుక్ పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. నాకున్న బ్యూటీని కొంచెం ఎన్హాన్స్ చేయడానికి చాలా లైట్ మేకప్పే వేసుకుంటున్నా, వేసుకున్నానా లేదా అన్నట్టు ఉండడం కోసం. సో ఇప్పుడు నేను నెక్స్ట్ స్టెప్లో ఫౌండేషన్ వేసుకుంటున్నా, చాలా తక్కువే తీసుకుంటున్నానండి. సో ఫస్ట్ దీంతో అయితే డాట్స్ కింద పెట్టేసుకోండి. నాకు చిన్న డౌటు, ఎందుకంటే నా త్రీ ఇన్ వన్ కదా, నేను ముందు కూడా ఇది వేసుకున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇది పెట్టుకుంటున్నాను. కన్సీలర్ వేసుకొని మళ్ళీ దీన్ని వేసుకుంటున్నాను, ఏమవుతుందో చూద్దాం. సో నేను వేగావి బ్ర ఇవి బ్రషెస్ యూజ్ చేస్తున్నా, దీంతో మంచిగా బ్లెండ్ చేసుకుంటా. ఏదో పెయింట్లు వేస్తున్నట్టు పరపర పరప పామేకండి, మీకు తెలుసు అనుకోండి, కానీ నీట్గా మన ఫేస్ మీద కదా మనం చేసుకునేది, చాలా సున్నితంగా చేసుకోవాలి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి మీ దాకా రీచ్ అవుతాయి. అండ్ అలాగే చాలామంది మనకి నెక్స్ట్ వీడియోస్ ఎప్పుడు వస్తాయని కూడా అడుగుతున్నారు, అవి చూడగలనే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
సింగిల్ కోట్ మనం బ్లెండ్ చేసుకోగలనే అయిపోయిందని అనుకోకూడదండి, అక్కడక్కడ ప్యాచెస్ లాగా ఉంటాయి. మొత్తం అంతా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఫేస్ అంతా అప్లై చేసుకున్న ఫౌండేషన్ కొంచెం బ్రష్కి అంటుకొని ఉంటుంది. సో దాంతోనే నెక్ కూడా నేను రాసేసుకుంటున్నాను. లేదు మీ గనక నెక్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, సరిగ్గా బ్లెండ్ అవ్వలేదు అని మీకు అనిపించినట్లయితే ఇంకొంచెం తీసుకోండి. సో నా ఫౌండేషన్ కూడా అప్లై చేసుకున్నా, ఫ్యూ సెకండ్స్ ఉందాము. సో నెక్స్ట్ స్టెప్ వెళ్ళే ముందు, అంటే నేను ఇప్పుడు ఐ ప్లేస్కి వెళ్ళిపోతా, దానికంటే ముందు ఇప్పుడు ఏం చేద్దామంటే లిప్ బామ్ అప్లై చేసుకుందాము. మీరు స్టార్టింగ్లో అప్లై చేసుకున్నా ఓకే, లేదు ఈ స్టెప్ అప్పుడు అప్లై చేసుకున్నా ఓకే. సో మన I part complete అయ్యి వచ్చేటప్పటికి లిప్ చక్కగా మంచిగా హైడ్రేటెడ్గా ఉంటుంది అన్నమాట. సో నేనేమో ఈ హైడ్రేటింగ్ లిప్ బామ్ తీసుకున్నా, ఎందుకంటే నాది కాంబినేషన్ స్కిన్, మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొన్ని రోజులు అలా కొన్ని రోజులు ఇలా ఉంటుంది. సో ఇప్పుడు రైనీ అండ్ వింటర్ సీజన్లో నా లిప్స్ ఆబ్వియస్గా ఎవరికైనా ఈ సీజన్లో లిప్స్ హై డ్రై అయిపోతూ ఉంటాయి కదా, నాది కొంచెం చాలా ఎక్స్ట్రాగా అవుతుంది అన్నమాట. ఈ కార్నర్స్ కూడా డ్రై అయిపోతాయి. సో అందుకోసమే నేను లిప్ బామ్ అప్లై చేసుకున్నా. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఐ పార్ట్కి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మనము ఐస్ని మంచిగా బ్రష్ చేసేసుకుందాము, కోమ్ చేసేసుకుందాము. నేను ఇది జస్ట్ ఏదో పిచ్చి బ్రాండ్, ఎప్పుడో makeup గురించి తెలుసుకుందాం అన్నప్పుడు ప్రాక్టీస్ చేసినప్పుడు కొనుక్కున్నా. సో దీన్ని పెట్టి మంచిగా కోమ్ చేయండి, ఒక షేప్లో వస్తుంది. వచ్చిన తర్వాత నేను మీకు ఆల్రెడీ ఒకసారి చూ మొన్న లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మార్స్ I kit తీసుకున్నాను అని చెప్పి. నేను ఇప్పుడు ఇది యూజ్ చేయబోతున్నా. నేను యాక్చువల్గా తెలుసుకున్నది ఏంటి అంటే నా స్కిన్ టోన్కి నేను బ్రౌన్ యూజ్ చేస్తే బాగుంటుంది అని తెలుసుకున్నా. ఇప్పుడు మనం చాలా లైట్గా తీసుకుందాము. సో మనకి ఎక్కడెక్కడైతే ప్యాచెస్లా ఉందో లైట్ లైట్గా లైట్ లైట్గా లైట్గా వేసుకుంటూ వెళ్ళండి. సో నేను అలానే కంప్లీట్గా బ్లాక్ యూజ్ చేయను అని కాదు, బ్లాక్ని కూడా ఇప్పుడు కొంచెం స్ట్రోక్స్ ఇస్తాను. సో నేను ఇప్పుడు బ్రౌన్ యాడ్ చేశాను కదా, దీనికి దీనికి డిఫరెన్స్ మీకు తెలుస్తుందా? తెలుస్తుంది, బాగానే చేస్తున్నాను అన్నట్లయితే కమెంట్స్లో చెప్పండి. సో నాకైతే డిఫరెన్స్ తెలుస్తుంది. సో నేను ఇంకా మూతి దగ్గర బాగా బ్లెండ్ చేయాలి, షైనీ షైనీగా అంటే కొంచెం ముద్దలా కనిపిస్తుంది ఇక్కడ. చేద్దాం మనం ఇది అయిపోయిన తర్వాత. సో మన హెయిర్ ఇక్కడ ఐబ్రో దగ్గర అది గ్రోత్ ఏ షేప్లో ఉంటే ఆ షేప్లోనే రాసుకోండి. నాది స్టార్టింగ్ ఇలా స్ట్రైట్గా ఉండి ఆ తర్వాత ఇలా కర్వ్ వస్తుంది. మనం ఏం చేస్తాం తెలియలేనప్పుడు అది కా పెన్సిల్ పెట్టి మొత్తం అంతా ఇదే షేప్లో గీరేస్తూ ఉంటాం, ఇలా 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 అని. అది అదొక రకంగా తయారవుతుంది అన్నమాట. సో మనం స్కూల్ యాన్యువల్ డేస్ అప్పుడు ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ హెల్ప్ చేసుకుంటున్నప్పుడు అలాగే చేసుకున్న రోజులు చాలా ఉన్నాయి. కుదిరితే ఒక పిక్ ఉంది, ఆ పిక్ కూడా పక్కన వేస్తాను చూడండి. సో ఇక్కడ స్ట్రైట్ స్ట్రోక్స్ ఇచ్చుకొని ఇక్కడ సైడ్ స్ట్రోక్ ఇచ్చుకుంటే yes, not too over not too less ఈ లుక్ అయితే నాకు అలా అనిపించింది. చూసారు కదా. ఇప్పుడు మనం లైట్గా, చాలా లైట్గా ముంచి ముంచనట్టు కొంచెం పెట్టి దీన్ని మనం హైలైట్ చేద్దాం. సో ఇప్పుడు దీన్ని మనం బాగా బ్లెండ్ చేసుకోవాలి, లేకపోతే ఏదో తేడా కనిపిస్తుంది. మళ్ళీ దువ్వెన తీసుకురండి, టడాన్ తీసుకొచ్చి దువ్వండి, దువ్వుతూనే ఉండండి. చూసారు కదా బిఫోర్ నా ఐలైన్ ఐబ్రో ఒక చాలా పల్చగా హెయిర్ లేనట్టుంది కదా. ఇప్పుడు ఇది అప్లై చేసుకున్నాక నాకు కొంచెం డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. సో ఈ పార్ట్ అయిపోయింది. ఓన్లీ ఇది ఒకటే చూస్తే కొంచెం తేడాగా ఉంటుంది. మనం నెక్స్ట్ దానికి కూడా వెళ్ళిపోదాము. సో ఇక్కడ చాలా మందికి ఒక కన్ఫ్యూజన్, ఐ షాడో వేసుకున్నాక ఐలైనర్ పెట్టుకోవాలా, ఐలైనర్ పెట్టుకున్నాక ఐ షాడో పెట్టుకోవాలా. నేను పర్సనల్గా ఏం చేస్తానంటే ఫస్ట్ ఐ షాడో వేసేసుకుంటా. సో అది కంప్లీట్గా మర్జ్ అయిపోయిన తర్వాత దానిపైన నీట్గా ఐలైనర్ వేసేసుకుంటా. నేను ఇది బేసిక్ వీడియో కాబట్టి ఐ షాడోకి నేను జనరల్గా ఎప్పుడు ఏం వాడతాను అంటే కూసింత లిప్స్టిక్ని ఇలా తీసుకొని దాన్ని అద్దంలో చూసుకొని చేస్తాను. రాసి రాయినట్టు, రాసి రాయినట్టు.
డిఫరెన్స్ తెలుస్తుందా? ఉండి లేనట్టు అంటే ఎక్కువ రాసేసుకోను. ఇప్పుడు ఏ అక్క లేదు మా దగ్గర I palette kit ఉంది, మేము దాంతోనే ట్రై చేస్తాము అంటే మీ ఆప్షన్. నేను బేసిక్ లుక్ చూపిస్తున్నాను కాబట్టి నేనైతే ఇలానే చేసుకునేదాన్ని నా బేసిక్ అప్పుడు. అండ్ రెగ్యులర్కి ఇది సరిపోతుందబ్బా. మీరు ఏమైనా జిగేల్ జిగేల్ పార్టీలకి మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కనిపించాలి అన్నప్పుడు కొంచెం ఎక్కువగా వేసుకోండి. సో రెగ్యులర్ దానికి ఇలా వేసుకుంటే సరిపోద్ది. మరి ఎక్కువ వేసుకున్నాను అనుకో ఉంటారు కదా అమ్మలక్కలు, మన రెడీ అయింది నచ్చలేని వాళ్ళు, చూడే ఎలాగేసుకుందో ముద్దలు ముద్దలు పామేసుకుంది అని ఊసులు పెట్టుకుంటారు. సో ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు మన ఐ షాడోని కొంచెం హైలైట్ చేయడానికి మీకు నచ్చిన కాంబినేషన్ గ్లిటరీ ఉన్నది లైట్ షేడ్లో తీసుకొని జస్ట్ ఈ ఐబాల్ మీద చిన్నగా, ఈ ఐబాల్ మధ్యలో చిన్నగా పెట్టుకొని బ్లెండ్ చేసుకోండి. ఎక్కువ తీసుకోకండి, గ్లిటరీ ఎక్కువైపోతే మరి మొత్తం షేప్ అవుట్ అయిపోద్ది, ఇంకా జిగేల్ జిగేల్ రాణిలా కనిపిస్తారు. జస్ట్ లైట్ అంతే. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఐలైనర్. ఐలైనర్ నేను మిర్రర్లో చేసుకొని I mean చూసి పెట్టుకున్నాక మీ వరకు తీసుకొస్తాను. ఇలా నేను పెట్టుకోలేను, ఇంకా అంత అలవాటు రాలేదు నాకు. సో నెక్స్ట్ నేను మస్కరా వేసుకుంటున్నా. నేను చాలా లైట్గానే రాసుకుంటాను, ఎందుకంటే నాకు చేతులు ఊరికి ఊరికే కంటి మీదకి వెళ్ళిపోతే, ఇది యాక్చువల్గా వాటర్ ప్రూఫే అయినా కానీ చాలా తక్కువే రాసుకుంటా. కొంచెం డ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కాజల్. ఈ మధ్య నేను ఎక్కువగా బ్రౌన్ షేడ్స్ యూస్ చేయడం స్టార్ట్ చేసా. నాకు ఎందుకో చాలా బాగా నచ్చుతున్నాయి. కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. కాజల్ కొంచెం నేను థిక్గానే వేసుకుంటాను, ఎందుకంటే కాటికి లేకపోతే నా ఫేస్ నాకు అస్సలు నచ్చదు. చూసారా ఎంత బాగుందో? దీనికి దీనికి డిఫరెన్స్ వేసుకున్నామా లేదా అన్నట్టు ఉంటుంది.
సో కాజల్ కూడా డన్. సో ఇప్పుడు వచ్చేసి నేను లైట్గా బ్లష్ వేసుకుంటున్నా, లాక్మే యూస్ చేస్తున్నాను చాలా లైట్గా. మీరు కావాలంటే లిప్స్టిక్ని కూడా బ్లష్ కింద యూస్ చేసుకోవచ్చు. చాలా లైట్ వేసుకున్నాను. అండ్ యాక్చువల్గా నేను కొన్నిసార్లు ఇది కూడా బ్లష్ యూస్ చేస్తాను. చాలా లైట్గా వేసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాంపాక్ట్ లేదా పౌడర్, మీరు ఏది ఉంటే అది చాలా స్లోగా రాసుకోండి, అంటే ఊరికే రాసేయకుండా. ఇలా బ్రష్ యూస్ చేసినా పర్లేదు, లేదా ఇలాగా మనకి ఇది ఉంటుంది కదా పౌడర్కి స్పాంజ్, జస్ట్ ఇలా డ్యాబ్ చేయండి. సో ఈ స్టెప్ కూడా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత కొంచెంసేపు గ్యాప్ ఇవ్వండి. నేను ఇప్పుడు లిప్ పార్ట్ దగ్గరికి వచ్చేస్తున్నా. సో ఇప్పుడైతే నేను లిప్ లైనర్ వేసుకుంటున్నా.
సో లాస్ట్లో లిప్ గ్లాస్ కూడా వేసుకున్నాను అనమాట. నాకు ఆ షైనీ షైనీ లుక్ అంటే ఇష్టం. కొంతసేపటికి ఇది ఏం ఉండదు, ఏదో ఒక పని చేసి నాకు ఇలా తుడుచుకోవడం అలవాటు అన్నమాట, అది పోతుంది. సో స్టిక్కర్ పెట్టుకుందాం. మనం makeup ని ఇంకా మంచిగా ఎలివేట్ అవ్వాలి, మన ఫేస్ మంచి గ్లోయి గ్లోయిగా కనబడాలి అంటే మనం వేసుకున్న డ్రెస్కి లేదా మనం వేసుకున్న makeup కి కొంచెం ఆపోజిట్ కలర్ స్టిక్కర్ పెట్టుకుంటే మంచిగా హై ఎలివేట్ అయిపోతాం అన్నమాట. సో చూసారు కదా, స్టిక్కర్ పెట్టుకోవాలని ఎంత గ్లో వచ్చిందో. అండ్ అలాగే దీనికి సారీ మనకి రెగ్యులర్ makeup కదా, బేసిక్ makeup అండ్ ప్లస్ మనం కొంచెం ఎక్కువసేపు ఉండాలి అంటే setting spray must and should. So ఎలా అనిపించిందండి నా బేసిక్ makeup లుక్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. And stay tuned to my channel. ఇంకా చాలా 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 వీడియోస్ అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా రాబోతున్నాయి. మీ లవ్ అండ్ ఎఫెక్షన్ నాకు చాలా చాలా అవసరం. Stay hydrated and stay happy. Stay tuned to my channel. Bye bye.